మనలో చాలా మందికి vinayakachavithi వచ్చిందంటే పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకోవాలనే ఆశ అయితే ఉంటుంది. కానీ అటువంటి విగ్రహాలు మట్టిలో దొరక్క ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్నే ఆశ్రయించడం అయితే జరుగుతుంది. అటువంటి వాళ్ళకి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. పవిత్రమైన గంగానది మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలని విజయవాడ దగ్గరలో ఉన్న గుంటుపల్లిలో నా మిత్రుడైన కుమార్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా మనకి అందుబాటు ధరల్లో చిన్న విగ్రహం నుంచి 6 అడుగులు ఎత్తున్న వినాయక ప్రతిమల వరకు కూడా వీళ్ళు గంగానది మట్టితో తయారు చేసి ఇవ్వడం అయితే మనకు జరుగుతుంది. గంగానది మట్టిని ఉపయోగించడం వల్ల విగ్రహాల ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా విగ్రహాలకు వాడే రంగులు కూడా న్యాచురల్ కలర్స్ను మాత్రమే వీళ్ళు వాడటం వల్ల అది పర్యావరణానికి కూడా చాలా మంచిదని మనం చెప్పొచ్చు. అంతేకాకుండా మనకి వీళ్ళు రీటైల్ అదేవిధంగా హోల్సేల్లో కూడా మనకి వినాయక ప్రతిమలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి రీటైల్లో కావాలన్నా హోల్సేల్లో కావాలన్నా సరే ఆగస్టు 15 లోపలైతే మనం ఆర్డర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ప్రమోషనల్ వీడియో కాదు, మట్టి గణపతుల్ని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో వీడియో చేయడం అయితే జరిగింది. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం. గణేష్ మహారాజ్కి జై.